హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ నమస్కారం. మన చిన్ని ముచ్చట్లకు స్వాగతం. నేను ఈరోజు ఒక మంచి స్నాక్ ఐటమ్ని చేసి చూపిస్తానండి. chicken pakodi నా స్టైల్లో చేస్తున్నాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? మనం ముందుగా chicken pakodi చేయడం కోసమని ఒక హాఫ్ కేజీ chicken దాకా తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నాను అనమాట. ఈ సైజెస్ పీసుల్లాగా చేసుకున్నాను. సో ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా మనం ఈ చికెన్లో సాల్ట్ వేసుకుందాము. రుచికి తగినంత వేసుకోవాలండి. నేను లైట్గానే వేస్తున్నాను, టేస్ట్ చూసి మళ్ళీ తర్వాత వేస్తాను అనమాట. ఇప్పుడు కారం వేసుకుంటున్నా. దీంతో ఫుల్ స్పూన్ వేసినట్టండి. నెక్స్ట్ గరం మసాలా వేసుకుందాము. దీనిలో కొంచెం పసుపు వేసుకోవాలి. కాస్త జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. సన్నగా తరిగిన పచ్చిమిర్చి, లైట్గా పచ్చిమిర్చి అనేది ఆప్షనల్ అండి, మీ ఇష్టం. అలాగే కొత్తిమీర కొంచెం, ఇంకా సన్నగా తరిగిన కరివేపాకు. వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకుందాం. వన్ స్పూన్ దాకా మైదా వేస్తున్నాను, వన్ ఫుల్ స్పూన్ అనమాట. Next cornflour. మైదా ఇష్టం లేని వాళ్ళు శనగపిండి కూడా వేసుకోవచ్చండి. Next lemon. దీన్నంతా చక్కగా కలుపుకోవాలి. మీ దగ్గర గరం మసాలా పౌడర్ కానీ ధనియా పౌడర్ అలా లేకపోతే chicken మిక్స్ మసాలా ఉంటుంది కదా బయట, ఎంటీఆర్వి అవి దొరుకుతాయి కదా, సో అవైనా యూస్ చేసుకోవచ్చు అనమాట. మనం ఈ చికెన్లో కావాల్సిన పదార్థాలన్నీ కూడా వేసుకొని చక్కగా కలిపేసుకొని పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు నేను ఈ చికెన్ని ఒక టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మ్యారినేషన్ చేసేసుకుంటాను. ఇలా ఎక్కువసేపు మ్యారినేషన్ చేసుకోవడం వల్ల chicken పీస్ అనేది సాఫ్ట్గా అవుతుందండి. మీకు వీలు కాకుంటే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే మ్యారినేషన్ చేసుకోవాలి. నేను ఫ్రిడ్జ్లో పెట్టి దాదాపుగా టూ అవర్స్ అయిందండి. సో మ్యారినేట్ అయిందనమాట. చక్కగా బయటికి తీస్తున్నాను. దీనిలో కొద్దిగా జీడిపప్పు పలుకులు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా అనిపిస్తాయండి. చికెన్తో పాటు కలిసిపోతాయి అన్నమాట. అవి మనకి విడివిడిగా కూడా కనిపించవు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా.
chicken pakodi చేసుకోవడానికి కావలసినంత ఆయిల్ని వేసుకొని ఆయిల్ని హీట్ చేసుకుందాం. మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న chicken ఉంది కదండి, దీంట్లో చాలా మంది ఎగ్ కూడా కొట్టి కలిపేస్తారనమాట. బట్ నాకెందుకో ఎగ్ బాగా స్మెల్ అనిపిస్తుంది వీటికి. ఫిష్ ఫ్రైకి కానీ ఇలా chicken పకోడీకి కానీ ఎగ్ అనేది కొంచెం నాకు స్మెల్గా అనిపిస్తుంది కాబట్టి నేను ఎగ్ యూజ్ చేయను అనమాట. సో కార్న్ ఫ్లోర్, మైదా వేసాను. ఇంకా ఎవరైనా మైదా వద్దనుకుంటే శనగపిండి వేసుకోవచ్చు అనమాట. సో మనకు ఆయిల్ అనేది వేడెక్కేసిందండి. సో ఇప్పుడు దీంట్లో చికెన్ని వేసేసుకోవడమే అనమాట. దీన్ని కొంచెం ఇలా ఇలా అనుకోవాలన్నమాట. సో ఈవెన్గా కుక్ అవ్వడానికి. సో కంగారు పడకుండా నిదానంగా మీడియం ఫ్లేమ్లోనే వీటిని చక్కగా వేయించుకోండి. హై ఫ్లేమ్ పెడితే పైనంతా మాడిపోతాయి, లోపల మాత్రం ఉడకదనమాట. సో మీడియం ఫ్లేమ్లో చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. నేను నాన్ స్టిక్ ప్యాన్ యూజ్ చేస్తున్నాను. ఇదైతేనే అడుగు అతుక్కుపోకుండా ఉంటుందన్నమాట. మిగతా ఏ ప్యాన్స్ అయినా కూడా అడుగు అతుక్కుపోతుంది, మనకంత మంచిగా రావు. మొత్తం మనం వేసిన కార్న్ ఫ్లోర్ కానీ మైదా కానీ మొత్తం అడుగంతా అలా అతుక్కుపోతుంది. సో ఇది మీకు చూపిస్తాను దగ్గర నుంచి, అసలు కొంచెం కూడా అతుక్కోలేదండి, చాలా నీట్గా వచ్చాయి అన్నమాట. సో మన పకోడీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఈ chicken పకోడీని వేసుకోవడం కోసం నేను ఇలా టిష్యూ పేపర్ని ఒక ప్లేట్లో వేసి రెడీ చేసుకున్నాను అనమాట. ఈ టిష్యూ పేపర్ వల్ల ఈ పకోడీకి ఉన్న ఆయిల్ అంతా కూడా టిష్యూ పేపర్ పీల్ చేసుకుంటుంది. ఒకవేళ టిష్యూ పేపర్ లేని వాళ్ళైతే వైట్ పేపర్స్ ఉంటాయి కదండి, అవి కూడా యూస్ చేసుకోవచ్చు. న్యూస్ పేపర్ మాత్రం యూస్ చేయకండి, దానిలో ఉన్న లెటర్స్ వల్ల కెమికల్ అంతా ఫుడ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సో వైట్ పేపర్ కానీ ఇలా టిష్యూ పేపర్స్ కానీ యూస్ చేసుకుంటే
ఆయిల్ ఏమన్నా ఉంటే టిష్యూ పేపర్ పీల్చేసుకుంటుంది.
chicken పకోడీ రెడీ అయిపోయిందండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు మనం తీసేసుకుందాం ఇంకా వీటిని. సో ఇంకా రెండో వాయి కూడా వేసేస్తున్నాను.
ఫ్రై ఐటమ్స్ ఏం చేసినా కూడా కాస్త మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి. అప్పుడే అన్ని ముక్కలు కూడా ఈవెన్గా కుక్ అవుతాయి అన్నమాట. అలాగని కంటిన్యూస్గా కలిపారనుకోండి మొత్తం చిన్న చిన్న ముక్కలు అయిపోయి చల్లా చెదరైపోతాయి అన్నమాట. వన్ ఆర్ టూ టైమ్స్ కలపండి చాలు. సో ఇవి కూడా చక్కగా కుక్ అయ్యాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. మ్యాక్సిమం దీనికి ఉన్న నూనె అంతా ఇలా అనుకుంటే ఆల్రెడీ దాంట్లోకి వెళ్ళిపోతుంది. సో మిగిలిన దాన్ని ఇలా వేసేసుకుంటే మన tasty tasty chicken pakodi ready అయిపోయిందండి. మీకు కనిపిస్తున్నాయి అక్కడక్కడ జీడిపప్పు కూడా మనం వేసాం కదా, జీడిపప్పు కూడా చూడండి.
సో మన tasty recipe chicken pakodi ready అయిపోయిందండి. దీనికి ఉల్లిపాయ వేసుకొని కాస్త నిమ్మకాయ పిండుకొని పై పైన తింటే ఆహా. ఇప్పుడు chicken పకోడీ తినబోతున్నాను.
ఆనియన్ వేడి వేడిగా ఉంది, బట్ super. మా వాళ్ళకి కూడా పెడతాను, నేను ఒక్కదాన్నే తినేను. నాన్ వెజ్లో మా ఫేవరెట్ ఉల్లిపాయ కంపల్సరీ ఉండాల్సిందే. సో super receipe అండి ఇది. మీరు కూడా మీ ఇళ్ళల్లో చేసుకొని ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియజేయండి నాకు.
ఇదండి ఈరోజు వీడియో. మరికొన్ని మంచి వీడియోస్తో మన చిన్న ముచ్చట్లలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.